మీరు కాఫీ త్రాగే ప్రతిసారి నేను చెప్పబోయే కథను గుర్తు చేసుకోండి. ఒకరోజు ప్రపంచ ప్రఖ్యాత యూనివర్సిటీకి చెందిన ఓ ప్రొఫెసర్ తన పాత మిత్రులను ఇంటికి ఆహ్వానించాడు. వారంతా జీవితంలో మంచి స్థాయికి ఎదిగిన వారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. వాళ్లతో చిట్చాట్ చేస్తున్నప్పుడు జీవితం చాలా బిజీగా మారినట్టు, ఒత్తిడిని అధిగమించలేకపోతున్నట్టు వారు మాట్లాడుకుంటూ జీవితం పట్ల అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆ మాటల మధ్యలో నుండి ప్రొఫెసర్ కిచెన్లోకి వెళ్ళి కాఫీని తయారు చేసి తీసుకువచ్చాడు. కానీ కాఫీని అందించే విధానం కొంచెం ప్రత్యేకంగా ఉంది. అదేంటంటే, ఆ ప్రొఫెసర్ కాఫీని రకరకాల గ్లాసులలో నింపి టేబుల్పై పెట్టాడు. వాటిలో కొన్ని సిల్వర్, స్టీల్, ప్లాస్టిక్, ఇంకా 1-2 క్రిస్టల్ గ్లాసులు కూడా ఉన్నాయి. అవన్నీ అక్కడ పెట్టి వాళ్ళ మిత్రులతో ప్రొఫెసర్ ఇలా అన్నాడు, ఈ టేబుల్ మీద కాఫీ ఉంది, మీకు నచ్చిన గ్లాస్ని తీసుకోండి అని చెప్పాడు. అందరూ ముందుకు వచ్చి ఎవరికి నచ్చిన గ్లాస్ వారు తీసుకుని త్రాగుతున్నారు. చాలామంది అందమైన గ్లాసుల వైపే ఆకర్షితులయ్యారు. సాధారణ గ్లాసులు అసలు ఎవరూ ఎంచుకోలేదు. అంతా కాఫీ త్రాగుతుండగా ప్రొఫెసర్ చిన్నగా నవ్వుతూ ఇలా అన్నాడు, మీరందరూ మంచి కాఫీ కోసం ఇక్కడికి వచ్చినా మీరు ఆకర్షితులైంది, ఎంచుకున్నది గ్లాసును బట్టి. జీవితం కూడా అలానే. జీవితం అంటే కాఫీ. గ్లాస్ అనేది మన ఉద్యోగం, డబ్బు, ప్రాపర్టీ, హోదా. ఇవి మన జీవితానికి ఓ ప్యాకేజింగ్ మాత్రమే. కానీ మనం చాలాసార్లు గ్లాస్ మీద దృష్టి పెడతాం, అందమైన వాటికి ఆకర్షితులవుతాం. కాఫీ అంటే అసలైన జీవితం. దాని సారాన్ని ఆస్వాదించడం మర్చిపోతాం. సాదాసీదాగా జీవించండి, దానిలోనే ఆనందం ఉంది. బయట హోదాలు తాత్కాలికం, మీలోని ఆనందం శాశ్వతం. ఇతరుల లైఫ్తో పోల్చుకోవద్దు. వారి గ్లాస్ మినహాయించి అందరిది అదే కాఫీ. ఇకపై మీరు కాఫీ తాగే ప్రతిసారి ఈ కథను గుర్తు చేసుకోండి మిత్రులారా.